నిన్న కృష్ణా జిల్లాలో జగన్ పర్యటించడం వల్ల అక్కడున్న పబ్లిక్ తండోపతండాలుగా రావడం జరిగింది. ఒక్కరా ఇద్దరా, అసలు ఊహించిన దానికంటే 10 రెట్లు 20 రెట్లు జగన్ సభ కోసం హాజరయ్యారు. ఇంత పెద్ద ఎత్తున జన ఆదరణ పొందిన లీడర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి కుప్పంలో మీటింగ్ పెడితే కూడా ఇంతమంది వచ్చి అక్కడ మీటింగ్ని సక్సెస్ చేసింది లేదు. కానీ జగన్ పెట్టిన మీటింగుకు ఎంతమంది కుప్పలు కుప్పలే రావడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ పంట నష్టానికి సంబంధించిన వివరాలను, అలాగే వాళ్ళు ఏ విధంగా ఈ మోందా తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయ్యారు, ఆస్తి నష్టం జరిగిందా, ఇల్లు నష్టం జరిగిందా, రోడ్డు నష్టం జరిగిందా, పంట నష్టం జరిగిందా, వాళ్ళకు రావాల్సిన ఏవైనా సౌకర్యాలు వసతులు అందకుండా ఉన్నాయా అనే ప్రతి విషయాన్ని జగన్ దగ్గరికి చేర్చే విధంగా కార్యకర్తలు కూడా మంచిగా సపోర్ట్ చేసినట్టుగా అర్థమవుతుంది. మొత్తానికి ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయం అయిందంటే కృష్ణా జిల్లా మొత్తం ఈ పర్యటనలో భాగంగా చాలా సక్సెస్ విజయవంతంగా సాగిపోయింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించలేదు ప్రజలు ఇంత పెద్ద ఎత్తున కేవలం సంవత్సరాల కాలంలోనే చంద్రబాబు నాయుడిని వద్దనుకొని జగన్ వెంట ఉంటారు, ఇంత జనం వస్తున్నారా అని కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించని సంఘటన. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడే మనకు అర్థమవుతుంది, అనుకోకుండా ఓటు ట్యాంపరింగో ఇంకోటో ఇంకోటో వేరే కారణాల వల్ల ఈ అధికారంలోకి వస్తారు తప్ప నిజానికి ప్రజలకు మంచి చేసి మంచి చేయాలనుకున్న వాళ్ళు అధికారంలోకి రారు, రానివ్వకుండా ఈ దుష్టశక్తులు అనేవి అడ్డుపడతాయని మనకు అర్థమవుతుంది.